ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వ్రజవాసులందరూ కృష్ణయ్య ఆదేశానుసారం ఆయన అనుగ్రహంతో ఇంద్రయాగానికి బదులుగా ఎంతో వైభవోపేతంగా అందరికీ ప్రత్యక్షంగా సహకరిస్తున్నటువంటి గోవర్ధన పర్వతాన్ని పూజిస్తారు. విషయం తెలిసిన ఇంద్రుడు కృష్ణునిపై కోపిస్తాడు. వ్రజవాసులపై ఈర్ష్య కలుగుతుంది ఆయనకి. దానితో ప్రళయకాలంలో వర్షించే సావర్తకమనే మేఘాలను పిలిపించి, మనిషిని నమ్ముకొని నాలాంటి దేవునికి వ్రజవాసులు అపరాధం గావించారు, మీరు వారిని హింసించండి అని ఆజ్ఞాపించి తాను ఐరావతంపై వ్రజపురం చేరతాడు. సావర్తిక మేఘాలు భయంకరంగా తమ ప్రతాపాన్ని చూపిస్తూ భయంకరమైన తమ గర్జనలతో కుంభవృష్టి కురిపిస్తారు. వ్రజవాసులందరూ భయకంపితులై కృష్ణయ్యను శరణు పెడతారు. కృష్ణయ్య ఇంద్రుని గర్వ మనసుదల్చి గోవర్ధన పర్వతాన్ని తన ఎడమ చేతి చిటికన వేలిపై నిలబెట్టి వ్రజవాసులను అందరినీ కూడా దాని కింద చేరమని చెప్పి నిశ్చింతగా ఉండమని అభయం ఇస్తాడు. వ్రజవాసులంతా కృష్ణయ్య చెంత గోవర్ధన పర్వతం కింద పశువులు పిల్ల పాపలతో సహా చేరి ఆయన ముఖారవిందాన్ని ఆనందంగా చూస్తూ 7 రోజులు ఆకలి దప్పులు మరిచి అలానే ఉండిపోయారు. శ్రీకృష్ణుని యోగబలం అర్థం చేసుకున్న ఇంద్రునికి శక్తి క్షీణించి గర్వం దిగజారిపోతుంది. మేఘాలని వెనక్కి పంపించి కృష్ణయ్య పాదాలపై పడి క్షమాభిక్ష పొందుతాడు. నిన్నటి రోజున ఈ కథ మనం విన్నాం. మనం చేసే ఆధ్యాత్మిక సాధనలకు భంగం మన ఇంద్రియాల ఆవేశం. అవే ఉరుములు మెరుపులతో కూడిన గాలి, వాన, కుంభవృష్టి. అలాంటి విపత్కర పరిస్థితుల్లో మనలను కాపాడేది భగవత్కృప. పసివాడైన భగవానుడు గోవర్ధనగిరిని ఛత్రం వలె ఎత్తిపెట్టి వ్రజవాసులను కాపాడటంలోని అర్థం ఇదే. ఇక ఈరోజు భగవాన్ సర్వభూతేషు లక్షితః స్వాత్మనా హరిః దృశ్యేర్బుద్ధ్యాదిభిర్దష్టా లక్షణైరనుమాపకైః.
శ్రీకృష్ణ భగవానుడు ప్రతి జీవియందు ఆత్మతో పాటుగా నిలిచి ఉన్నాడు. దర్శించుట మరియు బుద్ధి సహాయమును కొనుట వంటి కర్మలయందు ఈ విషయము అనుభూతమై పరికల్పితము కాగలదు. శ్రీమద్భాగవతం దశమ స్కంధం 26వ అధ్యాయం. నందుడు గోపకులు శ్రీకృష్ణుని కృత్యాలను తలుచుకొనుట. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు, ఓ రాజా, గోపల్లెలో నివసిస్తున్న గోపకులు శ్రీకృష్ణుని పనులను చూసి మనసులో ఎంతో ఆశ్చర్యం చెందారు. వారు నందుడి వద్దకు వెళ్ళి ఇలా చెప్పారు, ఈ పిల్లవాడు చేసినటువంటి అద్భుత కార్యాలు చూసి మాకు ఏ సంశయం కలుగుతోందంటే, మాలాంటి అయోగ్యులైన గోపకులలో ఈయన జన్మించడం ఎలా సంభవమో అని. ఎందుకంటే ఈ 7 ఏళ్ల వయసులో ఈ బాలుడు లీలగా ఒక్కడే తన ఒక చేత్తోనే అంత పెద్దదైన గోవర్ధన పర్వతాన్ని ఎలా ఎత్తగలిగాడు? అలా ఎత్తి కదలకుండా ఎలా నిలబడగలిగాడు? అంత చిన్న వయసులో కళ్ళు మూసుకుని ఉన్న కృష్ణుడు మహాబలవంతురాలైన పూతన స్తనాన్ని ప్రాణంతో సహా ఎలా తాగగలిగాడు? ఈ బాలుడు 3 నెలల వయసులో బండి కింద పడుకుని ఉండి ఏడుస్తూనే పైకి కాళ్ళు ఎత్తి ఒక్క తన్ను తన్ని ఆ బండిని తిప్పేసి ఎలా పడేశాడు? ఈతడు సంవత్సరం వయసులో ఉన్నప్పుడు తృణావర్తుడు అనే ఒక రాక్షసుడు వచ్చి ఆకాశంలోకి తీసుకుని వెళ్తే వాడి కంట నులిమివేసి ఈ పిల్లవాడు ఆ రాక్షసుడిని ఎలా చంపాడు? మళ్ళీ ఒకసారి ఇతని తల్లి వెన్న దొంగిలించాడని రోటికి కట్టివేస్తే యమలార్జునుడు అనే మహావృక్షాల మధ్యగా వెళ్ళి అవతల వైపు నుంచి తాడును ఒక్క ఉదుటున రోలుతో సహా లాగి ఆ వృక్షాలను పడేశాడు. మళ్ళీ మేము బలరాముడితో పాటు వనంలో దూడలను మెప్పుతూ ఉంటే ఆ సమయంలో ఈ బాలుడిని చంపే ఉద్దేశంతో బకాసురుడు అనే ఒక రాక్షసుడు వచ్చినప్పుడు ఆ రాక్షసుడి ముక్కుని రెండు చేతులతో పట్టుకుని ఎలా చీరేశాడు. అంతేకాదు, ఆ తరువాత దూడల మధ్య ఆటలో దూడ రూపంలో శ్రీకృష్ణుని చంపాలని వచ్చిన వత్సాసురుణ్ణి రెండు కాళ్ళు పట్టుకుని గిరాగిరా తిప్పి ఆ చెట్లపైన పడేశాడు. ఆ తరువాత బలరాముడితో ధేనుకాసురుడిని వాడి సహచరులని చంపి పండి ఉన్న తాటికాయలు గల వృక్షాలకు ఏ ఇబ్బంది లేకుండా చేశాడు. అనంతరం బలరాముడి చేతిలో ప్రలంబాసురుడిని వధింపచేసి దావానలం నుంచి మన గోపల్లె పశువులను గోపాలులను రక్షించాడు. ఆ తరువాత ఈ శ్రీకృష్ణుడే మహాఘోరమైన విషం గల కాళీనాగుని మర్దించి ఆ నాగరాజుని బలవంతంగా యమునా నదిలోని కాళింది మడుగులోంచి బయటకు రప్పించి రమణక ద్వీపానికి పంపించేశాడు కదా. ఓ నందరాజా, ఎక్కడ 7 ఏళ్ల బాలుడు, మరి ఎక్కడ ఈ పెద్ద భారీ అయిన గోవర్ధన పర్వతాన్ని ఎత్తడం? ఇవన్నీ చూస్తుంటే నీ పుత్రుడి పట్ల మాకు సందేహం కలుగుతోంది. అది ఏమిటంటే, ఈ బాలుడు ఒకవేళ భగవంతుడే కాదు కదా? వాళ్ళు చెప్పింది విని నందుడు వారితో ఇలా చెప్పాడు. ఓ గోపకులారా, ఈ బాలుడి మీద మీకున్న సందేహాన్ని వదిలిపెట్టండి. గర్గాచార్యులు ఇతని నామకరణ సమయంలో ఈ బాలుడు గురించి ఏం చెప్పాడో మీకు చెప్తాను, వినండి. ఈ బాలుడు యుగయుగాలలో అవతారం ధరించేవాడు. ఇతనికి 3 రంగులు ఉన్నాయి. మొదటిది తెలుపు, తరువాత రక్తం రంగు, ఆ తరువాతది అయిన నీలిరంగులో ఇప్పుడు శ్రీకృష్ణుడు అవతారం ధరించాడు. ముందర ఇతను వసుదేవుడి ఇంట జన్మించాడు. అందుకని వాసుదేవుడు అని కూడా అంటారు. ఈ బాలుడు మనందరికీ కళ్యాణకారి. గోపాలులకు పశువులకు సుఖం చేరుస్తాడు. ఇంతకన్నా ఎక్కువ ఏమీ లేదు. ఈ చిన్ని కృష్ణుడు మనకి ఎంతో సహాయం చేసి మనల్ని కష్టాల నుంచి గట్టెక్కిస్తాడు. ఏ మహాభాగ్యవంతులు ఈ బాలుడిని ఆరాధిస్తారో వారిని శత్రువులు కూడా ఎప్పుడూ అవమానించలేరు. ఎలాగ విష్ణుపక్షం వారిని రాక్షసులు ఏమీ చేయలేరో అలాగే ఈ బాలుడిని నమ్మిన వారిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఓ నందరాజా, మీ పుత్రుడు గుణాలలో, సంపదలో, కీర్తిలో, ప్రకాశంలో సాక్షాత్తు నారాయణునితో సమానం. ఈ కారణం వల్ల అతని విషయంలో ఏమీ సందేహం పెట్టుకోవద్దు. ఇలాగ చెప్పి శ్రీ గర్గముని వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి కృష్ణుడిని నారాయణుని అంశంగా భావిస్తున్నాను. గోపల్యవాసులందరూ గర్గముని మాటలను నందుడి ముఖం నుండి విని విస్మయాన్ని వదిలి చాలా సంతోషించి శ్రీకృష్ణుడిని పూజించేవారు. ఎందుకంటే వాళ్ళు శ్రీకృష్ణచంద్రుడి ప్రభావాన్ని తమ కళ్ళతో చూశారు, చెవులతో విన్నారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో 26వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమ స్కంధంలోని 27వ అధ్యాయం శ్రీకృష్ణుడి అభిషేకం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.